Hi friends, welcome to our channel SumaCooking. ఈరోజు అయితే మృగశిర కార్తీక కదండి. ఈ మృగశిర కార్తీక అయితే మనము చేపలు తినాలని అంటారు కదండి. అందుకోసమనైతే నేను ఇక్కడ చేప తెప్పించేసుకున్నానండి. ఒకటే చేపనైతే ఫ్రై చేద్దామని చెప్పేసి బయటే క్లీన్ చేయించేసుకొని ఇలా మధ్యలోకి కట్ చేయించుకొని తీసుకొచ్చారండి. ఇలా ఘాట్లు పెట్టించుకొని చేపనైతే తీసుకొచ్చారన్నమాట. ఈ చేప వచ్చేసి పాంప్లెంట్ ఫిష్ అండి. ఇది ఇలాగే ఫ్రై చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం అయితే ఒక పెద్దది ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు కారం అనేది మీ స్పైసీని బట్టి వేసుకోవచ్చండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్టు, దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతులు కొద్దిగా, జీలకర్ర కొంచెం ఎక్కువగా ఫ్రై చేసుకొని వేయించుకొని పొడి చేసుకున్న పొడి అండి, అది ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక దీంట్లో ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇందులోనే చేపను వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా చేపకైతే అప్లై చేసేసుకోవాలండి. చక్కగా గ్యాపుల్లో కూడా మొత్తం ఫిలప్ అయ్యే విధంగా చక్కగా అప్లై చేసేసుకోవాలన్నమాట. మనమైతే ఇంట్లోనే ఇలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ మటుకు రెస్టారెంట్ స్టైల్లో ఉన్నట్టుగా ఉంటుందండి. బయటకు వెళ్ళాల్సిన అవసరం లేకోకుండా ఇంట్లోనే ఇలా చేసి పెట్టేయండి, చాలా చాలా టేస్టీగా ఉందని అయితే అంటారండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ శ్రమ కూడా పడాల్సిన అవసరం లేదు. మనము ఇదంతా ఇలా అప్లై చేసేసుకొని గ్యాపుల్లో మటుకు చక్కగా మసాలా అంతా వెళ్ళేటట్టుగా అప్లై చేసేసుకోవాలండి. ఇలా పెట్టుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఉప్పు కారం అనేది చేపకు పట్టి చక్కగా మనకు తినేటప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన ఒక వెడల్పు బౌల్ పెట్టుకోవాలండి. మనం చేప వేయించుకోవడానికి కాబట్టి కొంచెం వెడల్పుగా ఉండే బౌల్ తీసుకుంటే చేప అనేది మనకు విరిగిపోకుండా ఉంటుంది. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవనిద్దామండి. ఆయిల్ మట్టు కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చేపని ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని చిన్న మంట మీద చక్కగా రెండు వైపులా కాల్చుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అవుతున్నప్పుడు సైడ్ నుంచి ఆయిల్ తీసుకొని ఇలా చేప పైన పోసుకుంటూ ఉంటే మనకి ఇంకో పక్క కూడా కుక్ అవుతూ ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ తీసుకుంటూ పైన కూడా వేసుకోవాలి చేప పైన ఆయిల్ అనేది. ఇక్కడైతే చక్కగా నాకు ఒక పక్క అయితే కుక్ అయిపోయిందండి. స్లోగా రిటర్న్ చేసేసుకుంటున్నాను, విరిగిపోకుండా చక్కగా స్లోగా రిటర్న్ చేసేసుకోవాలి. ఇంకో వైపు కూడా చక్కగా కాల్చేసుకుందామండి. చక్కగా ఫ్రై చేసుకుంటే భలే బాగుంటుందండి. తప్పకుండా మీరు ఈ మృగశిర కార్తీకి మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
మళ్ళీ అదేవిధంగా ఆయిల్ పక్కనున్న ఆయిల్ని చేప పైన పోసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. వేడి వేడి ఆయిల్ వేసుకుంటే చక్క తొందరగా కుక్ అయిపోతుంది. ఇక్కడ నాకు చేప అనేది రెండు వైపులా కుక్ అయిపోయిందండి. పైనుంచి కొద్దిగా ధనియాల పొడి అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నానండి. ఉల్లిపాయ నిమ్మకాయతోనైతే సర్వ్ చేసుకున్నానండి. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే చేప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.